సరిగ్గా సంవత్సరం క్రితం ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారుల నాయకత్వంలో సమర్థవంతమైనటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి ఎన్నికల్లో చేసినటువంటి వాగ్దానాల్ని ఒక్కటొక్కటిగా నెరవేరుస్తూ గత పాలకులు ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో దించినా దాన్ని ఒక్కటొక్కదాన్ని సరి చేసుకుంటూ మరి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ వస్తున్న క్రమంలో సోదరులు ఇంద్రకరణ్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రతిపక్షాల వాళ్ళు తాము పరిపాలన చేసిన పది సంవత్సరాల్లో ఏం చేసిండ్రో ఆత్మ పరిశీలన చేసుకోకుండా కేవలం మరి రేవంత్ రెడ్డి గారు మీరు హామీలు మీ హామీలు ఏవి హామీలు ఏవని మాట్లాడుతా ఉన్నారు. రైతు బంధు అని, రుణమాఫీ అని, మరోటని మరోటని మాట్లాడుతా ఉన్నారు. నేను వాళ్ళకు ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఈ రోజు తెలంగాణ ఉద్యమం జరిగిందే నీళ్లు, నిధులు, నియామకాలనే ట్యాగ్ లైన్ మీద ఉద్యమం జరిగింది. ఆ నినాదం మీదనే ఉద్యమం జరిగింది. అనేక మంది సోదరులు సుదర్శన్ చెప్పినట్టు ఉద్యోగాల కోసం పుట్ట చేతులు పట్టుకుని చూస్తున్నటువంటి యువతి యువకులు ఆనాడు ఉద్యమంలో అగ్రభాగాన నిలబడి ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే పది సంవత్సరాలు ఆయన అధికారంలో ఉండి యాభై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కేసీఆర్ పరిపాలన చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అదే పది నెలల లోపల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యాభై ఐదు వేలకు పైగా ఉద్యోగాలు ఈ రాష్ట్ర యువతి యువకులకు ఇచ్చినటువంటి ఘనత ఇందిరమ్మ రాజ్యాన్ని రేవంత్ రెడ్డి గారి నాయకత్వం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అంతేకాదు, ఎన్నికల్లో వాగ్దానం చేసిన విధంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణమే కాదు, ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చినటువంటి సందర్భం కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. వ్యవసాయదారులకు వ్యవసాయానికి కరెంటు ఉచితంగా ఇచ్చినప్పుడు మా పేద ప్రజానీకానికి ఇంటి అవసరాల కోసం ఉచితంగా కరెంటు ఎందుకు ఇవ్వకూడదని చెప్పి పరి ఆలోచన చేసినటువంటి party Congress party. Congress party అధికారంలోకి రాగానే ఈనాడు రాష్ట్రంలో యాభై లక్షల మందికి ఎవరైతే రెండు వందల యూనిట్లకు లోపు కరెంటు వాడుకుంటున్నారో ఇంటి అవసరాలకు, వాళ్లకు యాభై లక్షల మందికి జీరో బిల్లులతో ఉచిత కరెంటు అందిస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మరి గత పరిపాలనలో, కేసీఆర్ పరిపాలనలో మా రైతులంతా గమనించిండ్రు, పండించిన వరి పంటను అమ్మటానికి పోతే ఏ రకంగా ఇబ్బందులు పెట్టిండ్రు. రెండు కిలోలని, మూడు కిలోలని, ఐదు కిలోలని, పది కిలోల వరకు కోతలు పెట్టినటువంటి దినం మనం మర్చిపోతామా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అంతేకాదు, కల్లాల నుండి లారీలను తీసుకెళ్లి రైస్ మిల్ కాడ డంప్ చేయాలంటే లారీలకు కూడా కిరాయిలు ఇచ్చి తీసుకుపోయేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని కేసీఆర్ పరిపాలనలో మనం చూసినామని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఇవాళ ఈ రేవంత్ రెడ్డి గారి సమర్థవంతమైనటువంటి పరిపాలనలో ఎక్కడ కూడా ఒక్క కిలో కూడా తేడా రాకుండా రైతులకు నిక్కచ్చిగా మరి తూకం వేయించి రైస్ మిల్లులకు ఎలాంటి కిరాయి లేకుండా, ఎలాంటి ఆర్థిక భారం రైతుకు లేకుండా పంపించడమే కాకుండా సరి అయినటువంటి ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుంటే, ఆన్లైన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుంటే మనం అమ్ముకున్నటువంటి వడ్లకు నాలుగు నుంచి ఎనిమిది రోజుల లోపల రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అంతేకాదు, భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఇయ్యని విధంగా మరి రైతులకు బోనస్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రోజు సన్నాలకు, సన్నవడ్లకు ఐదు వందల రూపాయల క్వింటాలకు డబ్బులు జమ అవుతున్న విషయం కూడా మరి నర్సాపూర్ గ్రామంలో కూడా రైతులు కొంతమందికి వచ్చి ఉంటే వచ్చి ఉండవచ్చు కాక, ముదోల్లో కానీ నిర్మల్లో కానీ ప్రతి చోట ఐదు వందల రూపాయల బోనస్ డబ్బులు కూడా జమ అవుతున్న విషయాన్ని సందర్భాన్ని మనవి చేస్తా ఉన్నాను. ఈ రకంగా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు తీసుకుపోతా ఉన్నాం. సుదర్శన్ గారు చెప్పినట్టు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈ రోజు దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినటువంటి చరిత్ర ఎక్కడ లేదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒక లక్ష రూపాయల రుణమాఫీ పదేళ్ల కేసీఆర్ ఏ రకంగా అవస్థలు పెట్టిండో, అష్ట కష్టాలు పెట్టిండో, ఏ రకంగా ఆయన ఇచ్చినటువంటి ఇరవై వేలు ముప్పై వేలు మిత్తి కిందికి ఎట్లా పోయినాయో మన రైతులు గమనించారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు లక్ష రూపాయల రుణమాఫీ అంటే ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసి చూపించారు. అట్లాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జీరో నుంచి లక్ష రూపాయల వరకు, జీరో నుంచి లక్ష యాభై వేల వరకు, జీరో నుంచి రెండు లక్షల లోపు వరకు మరి ఇప్పటికీ రుణాలు సంపూర్ణంగా మాఫీ అయినాయి. ఎవరికన్నా రుణమాఫీ కాలేవంటే పెద్దన్న చెప్తున్నాడు మా రుణం మాఫీ కాలేదని. ఏదన్నా సాంకేతిక కారణాలు, ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, బ్యాంక్ వాళ్ళ తప్పిదం కావచ్చు, అటువంటి ఏమైనా జరిగితే తప్ప రెండు లక్షల లోపు ఉన్నటువంటి ఏ రుణగ్రస్తునికి కూడా రుణం మాఫీ కాకుండా లేదు లేదు లేదని చెప్పి మనవి చేస్తా ఉన్నా. అటువంటి ఏమన్నా ఉంటే మీ సంబంధిత వ్యవసాయ అధికారిని సంప్రదించండి, తప్పకుండా వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. రెండు లక్షల కంటే మించి ఏవైతున్నాయో వారికి కూడా మరి త్వరలో రెండు నుంచి రెండున్నర లక్షల వరకు, రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు విడతల వారీగా మరి మీ అందరికీ తెలుసు ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉన్నదో. ఆనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన సందర్భంగా రాష్ట్రం మిగులు బడ్జెట్తో కేసీఆర్ చేతులకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనాడు అప్పచెప్తే, ఆయన మళ్లీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన నుంచి వచ్చినటువంటి ప్రభుత్వంలో ఏడు లక్షల కోట్లకు పైగా అప్పులతో అప్పుల కుప్పగా చేసి ఈ రాష్ట్రాన్ని అందిస్తే ఒక్కొక్క దాన్ని సరి చేసుకుంటూ మరి రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా ముందుకు పోతున్నారో మనం చూస్తున్నాం. మీతో మనవి చేస్తా ఉన్నాను, ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడుతున్నారు, రైతు బంధు ఇస్తలేడు, రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు చేస్తానన్నాడు, చేస్తలేడు, ఇస్తలేడు అని చెప్పి మనవి చేస్తా ఉన్నారు, గగ్గోలు పెడతా ఉన్నారు. వాళ్ళు పరిపాలన చేసినప్పుడు వాళ్ళు పరిపాలన చేసినప్పుడు వాళ్ళ చివరి విడత రైతు బంధు డబ్బులు వాళ్ళు ఇవ్వక పారిపోతే, తప్పించుకొని పోతే ఆ డబ్బులు కూడా రైతులకు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా.
రేపు తొమ్మిదవ తారీఖు నుండి రాష్ట్ర శాసనసభ జరగబోతున్నది. శాసనసభలో రైతు భరోసా విధి విధానాలను ప్రకటించి, చర్చించి, ప్రకటించి ఎకరాకు వాగ్దానం చేసిన విధంగా ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మరి ఒక సీలింగ్ అని పెట్టి, గతంలో మనం చూసినాం హైదరాబాద్ లో ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా, మల్లారెడ్డి అనే ఒక మంత్రికి ఆరు వందల ఎకరాల భూమి ఉంటే ఆరు వందల ఎకరాలకు రైతు బంధిస్తుండే. ఇది న్యాయమా? కాకుండా సరి అయిన విధంగా ఒక ఒక